హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఆఫ్టర్నూన్ ఏం కర్రీ చేస్తున్నానంటే aratikaya thiyakura చేస్తున్నాను. నేను ఎట్లా చేస్తానో మీ అందరు కూడా చూపిస్తాను, చేసేయండి. అయితే నేను అరటికాయ తీగూరలోకి 2 ఎర్రగడ్డలు, 4 టమోటాలు, 3 అరటికాయలు అయితే తరిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అందులో పొడి కోసం అయితే నేను ధనియాలు బియ్యం వేసుకున్నాను అనమాట. కొంచెం ఒక అర టీ స్పూన్ బియ్యం వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అందులో తెల్లగడ్డలు వేసేసుకొని పొడి చేసేసుకోవడమే. ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే తిరగమాత గింజలు, జీలకర్ర, ఇంకా అవి వేగగానే ఇంకా అందులో ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కర్రీ. ఆనియన్స్ అయితే తొందరగా వేగడానికి ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కలిపెట్టేసేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం కరివేపాకు, ఆనియన్స్ అయితే వేగిపోయాయి మనకి. ఇందులో టమోటాలు వేసుకుందాం. ఇంకా అందులోనే పసుపు వేసేసుకొని కలబెట్టి మూత పెట్టేసేయాలన్నమాట. ఇంకా మూత పెట్టేసి టమోటాలు మెత్తగా మగ్గేదాకైతే వాడ్చుకోవాలి దీన్ని. ఇంకా మూత పెట్టేద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే టమోటాలు బాగా మగ్గిపోయి ఉంటాయి. మధ్య మధ్యలో అయితే మూత తీసి చూసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మళ్ళీ మాడిపోతుంది అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టమోటాలు అయితే మగ్గిపోయాయి మనకి. ఇంకా మ్యాష్ చేస్తున్నట్టు కలుపుకోవాలన్నమాట, గుజ్జు గుజ్జుగా అయ్యేదానికి. ఈ విధంగా కలిపితే ఏంటంటే టమోటాలు గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. ఇంక ఇందులోనే ఏంటంటే మీకు వేసేసుకోవాలి అరటికాయ ముక్కలు కూడా.
వేసేసుకొని కలిపేసి ఇందులో వాటర్ వేసుకోవాలి, తగినన్ని వాటర్. నేను వాటర్ వేస్తున్నాను. అరటికాయ ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే చాలు అనమాట. వాటర్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇంక ఇందులో కారం కూడా వేసుకుందాం. కారం ఏంటంటే నేను 2 స్పూన్లు వేస్తున్నాను, మీరు మీ కారానికి తగ్గట్టయితే వేసుకోండి. కారం వేసుకొని కలిపేసుకొని మనం ఇందాక ఆల్రెడీ చూపించాం కదా స్టార్టింగ్లో ధనియాలు కొంచెం బియ్యం వేసుకొని వేయించుకున్నాను అని చెప్పి దాన్ని అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో ఏంటంటే ధనియాలు ఒక అర స్పూన్ అయితే బియ్యం వేసాను. బియ్యం ఎందుకు వేసానంటే కర్రీ అనేది చిక్కబడుతుంది అనమాట బియ్యం వేసుకోవడం వల్ల, అందుకని అయితే కొన్ని బియ్యం కూడా వేసుకున్నాను. ఇంకొక తెల్లగడ్డ ఒక 5-6 పాయలు వేసుకొని ఇంక పొడి చేసేసుకొని ఇందులో వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ పొడి వేయగానే కర్రీ స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంక ఈ పొడి కూడా వేసేసుకోవాలి. ఇంకా పొడి వేసేసుకొని ఇంకా వాటర్ పడతాయంటే కొన్ని వాటర్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి ఇంకా అరటికాయలు అవి కుక్ అయ్యేదాకైతే మనం ఉడికించుకోవాలన్నమాట. ఇంక మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి మనము. మనకేంటంటే అరటికాయలు తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇంక ఇందులోనే మనం కొత్తిమీర వేసుకుందాం. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ అట్లా కుక్ చేసుకున్నాం అంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకంతే అనమాట. ఇంకా టేస్ట్ చూసేసి ఇంకో ఉప్పు కారాలు అవి ఏమన్నా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవడమే. కర్రీ అయితే అయిపోయింది.
చూసారు కదా ఈరోజు ఆఫ్టర్నూన్ నేను ఏం చేశాను. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే మాది అరటికాయ తీగూర అనమాట. మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. aratikaya thiyakura అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.